Hello friends, welcome to my channel. Today's recipe keema biryani అండి. ఇలా చేయాలో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. కీమా బిర్యానీ అండి. కీమా బిర్యానీకి ఒక హాఫ్ కేజీ అయితే కీమా తీసుకున్న ముందుగా నేను దీన్ని శుభ్రంగా ఉప్పు పసుపు నీళ్ళు వేసి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి దీన్ని. దీనిలో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారము, అలాగే వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే దీనిలో ఒక కప్పు వరకు పెరుగు వేసి బాగా కలిపేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాము. నేను అర కేజీ కీమా తీసుకున్నాను కదా, అర కేజీ కీమాకి హాఫ్ కేజీ నేను బిర్యానీ రైస్ తీసుకున్నాను. ఈ బిర్యానీ రైస్ని నానబెట్టి కడిగేసి నానబెట్టానండి. నానబెట్టిన రైస్ బియ్యంలో నేను ఒక నాలుగు అనాస పువ్వులు, అనాస తర్వాత నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క వేసేసి నేను కొద్దిసేపు నానబెడదాము. నానబెట్టి ఇదే బియ్యాన్ని మనం కుక్ చేసుకుందాం హాఫ్ ఎయిటీ పర్సెంట్ వరకు. ముందైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను రైస్ని నానబెట్టి ఉంచుతున్నాను. ఈ రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదా, ఈ మధ్యలో మనము దీని తాలింపుకి కావాల్సిన అన్నీ కట్ చేసుకొని పెట్టుకుందాము. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్న, ఒక మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ నిండా తీసుకున్నాను. ఒక టీ స్పూన్ ఆల్రెడీ మనం మ్యారినేషన్ పెట్టుకున్నాం కదా కీమా, దానిలో వేసి పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకుందాము. ఇలా చూడండి, స్టవ్ మీద నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్లో ఒక రెండు గరిటెల వరకు నెయ్యి వేసుకున్నాను. బిర్యానీ నెయ్యితో చేస్తేనే బాగుంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. ఓకే, ఇలాగ చూడండి, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు పొడవుగా చీలికలు చేసుకున్నాను, ఉల్లిపాయలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను, బిర్యానీ ఆకు రెండు వేసుకున్నాను. ఇలాగ నేను ఇది నెయ్యి కరిగిపోతుంది, స్టవ్ వెలిగించుకున్నాం కదా, నెయ్యి కరుగుతుంది. రైస్ కూడా కుక్ చేసుకుందాము మనం. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని కుక్ చేసుకుందాము. ఇది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
మూత హాఫ్ మూత పెట్టుకొని దీనిలోనే సాల్ట్ వేసుకున్నాను, గరం మసాలాలు వేసుకున్నాను, కొన్ని స్పైసెస్ హోల్ స్పైసెస్ వేసుకున్నాను నేను. ఓకే, సరిపడా నీళ్ళు కాకుండా కొంచెం ఎక్కువగా వాటర్, మనం గంజి అన్నం వండుతాం కదండి, నీళ్ళు ఎక్కువ పోసి అలాగా ఒక seventy five seventy five percent or eighty percent ఉడికితే సరిపోతుంది. ఇది తీసేద్దాం. చూడండి, నెయ్యి కాగింది. దీనిలో ఇప్పుడు మనం తీసుకున్న బిర్యానీ ఆకు, అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనిద్దాము. చూడండి, మన పచ్చిమిరపకాయలు అవి కొంచెం వేగినాయి. ఇప్పుడు దీనిలో మనము ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను హాఫ్ కేజీ కీమాకి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి, కొలత దాని ప్రకారం చెప్తున్నా. ఇలా ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, అంటే బాగా కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయ్యి చక్కగా ఫ్రై అయిపోవాలి ఇది నేతిలో. దీనిలో ఇప్పుడు మనం ఒక్క టీ స్పూను సాల్ట్ అండి, అలాగే ఒక టీ స్పూను కారం వేసుకున్నాను నేను. మీరు ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. నేను ఆల్రెడీ మ్యారినేషన్లో ఒక టీ స్పూన్ వేసాను నేను కారము ఉప్పు రెండును. అలాగే రైస్లో కూడా కుక్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి కుక్ చేసుకుంటున్నాను. చూసారా, ఆనియన్ చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు వేసుకుందాము. ఒక మూడు టమాటాలు తీసుకున్నాను నేను, మీడియం సైజ్ టమాటాలు.
ఇది బాగా కలిపేసి మూత పెట్టేసి టమాటా మగ్గిపోవాలి, అప్పటి వరకు కుక్ చేసుకుందాం. ఒక్క త్రీ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది కుక్ అవటానికి టమాటా. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది. టమాటా మెత్తబడిపోయింది చూడండి, కొంచెం మెత్తగా అయ్యి నెయ్యి అంతా పక్కకి వదిలేస్తుంది, అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కీమా ఉన్నది కదా, దీనిని నేను ఒక గరం మసాలా అండి, అన్నీ మిక్స్డ్ గరం మసాలా పౌడరు ఒక టీ స్పూన్ పౌడర్ వేస్తున్నాను నేను. ఇందులో చెక్క, లవంగ, ఇలాచి, స్టార్ అనేసి అండి, ఇవన్నీ వేసేసి పౌడర్ చేసి అంతా కలిపి ఒక టీ స్పూన్ ఉండేటట్టు చూసుకున్నాను. ఇది కూడా ఈ పౌడర్ ఇందులో వేసేద్దాము. దీనిలో నేను ఒక టీ స్పూను టమాటా సాస్ వేసుకున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు మీ ఇష్టం ఇది. జస్ట్ రెస్టారెంట్ ఫ్లేవర్ రావడానికి నేను వేసాను. ఒక పావు tea spoon dark soya sauce వేసాను. ఇప్పుడు దీనిలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న కీమా వేసేద్దాం. హాఫ్ కేజీ కీమా తీసుకున్నాం కదా, ఇది వేసి బాగా కుక్ అవనిద్దామండి. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని కుక్ అవనిద్దాం. ఇది ముందు కీమా కదా, తొందరగానే కుక్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ సరిపోతుందండి. మూత అయితే పెట్టండి దీనికి. ఇవన్నీ కలిసిపోయేటట్టుగా చక్కగా కలిపేసేసి మసాలాలన్నీ కలిసిపోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు వెయిట్ చేద్దాం. ఒక టెన్ మినిట్స్ అయిపోయిందండి. మనం ఇది చాలా వరకు కుక్ అయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేద్దామంటే రైస్ పెట్టాం కదా పక్కన, ఇది కూడా కుక్ అయిపోయిందండి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది. ఇది దీనిలోకి వేసేసుకుందాం.
రెండు పక్క పక్కనే పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది మనకి. పక్క పక్క స్టవ్ మీద కుక్ అవుతూ ఉంటే ఈజీగా ఉంటుంది అనమాట. మనకి రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందండి. ఇది రెండు కలిపేసి ఒక పది నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది మనకి. దీనిలోనే నేను ఇప్పుడు హ్యాండ్ఫుల్గా నేను పుదీనా ఆకులు, అలాగే హ్యాండ్ఫుల్గా కొత్తిమీర ఆకులు తీసుకున్నానండి. ఇవి కూడా దీని మీద వేసేద్దాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాము. టెన్ మినిట్స్ అయిందండి, చూద్దామా. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది అలాగా కీమా. వావ్, మంచి స్మెల్ వస్తుందండి చక్కగా. ఇప్పుడు దించే ముందు ఒక లెమన్ తీసుకుందాము. లెమన్ చక్కగా దీని మీద పిండేస్తాం. అంతా ఒక ఫుల్ లెమన్ రసం పిండేసుకుని మనం అలాగే ఒక టేబుల్ స్పూను ఘీ కూడా వేసేసి ఒకసారి కలిపేద్దాము. కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఓన్లీ ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టేద్దాం సిమ్లో. ఓకే, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీ, కీమా బిర్యానీ అండి. ఈజీగా చేసుకోవచ్చండి, అంతే టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టి మరో ఫైవ్ మినిట్స్ కుక్ చేద్దాం సిమ్లో.
చూడండి, గుమ్మగుమ్మలాడే మన కీమా బిర్యానీ రెడీ అండి. చాలా టేస్టీ టేస్టీ కీమా బిర్యానీ. దీనిలోకి రైతా పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.